దేశంలో మరోసారి కరోనా మహమ్మారి వేగంగా విస్తరిస్తోంది. కేరళలో బయటపడిన కొత్త వేరియంట్ JN.1 వ్యాప్తి పెరుగుదలతోటి భారీ ఎత్తున ఆందోళన వ్యక్తమవుతుంది. ఫ్లూ, జ్వరం, జలుబు, వాసన లేకపోవడం వంటి లక్షణాలతో ఆసుపత్రులకు జనమంతా క్యూ కడుతున్నారు. అయితే ఇదే కొత్త వేరియంటా లేక సాధారణ జ్వరమా అనేటువంటి తేడా తెలియక జనమంతా గంగంతర గోళానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొన్నది. COVID-19 positive వచ్చిన తర్వాత వాటి యొక్క నమూనాలను జన్యు విశ్లేషణ కోసం ఇన్సాకాగ్ ల్యాబ్లకన్నిటికీ పంపిస్తున్నారు. అయితే JN.1 variant పై మీద చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వైద్యులంతా సూచిస్తున్నారు. అయితే ఇదిలా ఉంటే హైదరాబాద్లోని 14 నెలల చిన్నారి కరోనా వైరస్ బారిన పడింది. నాంపల్లి ఆగాపుర ప్రాంతానికి చెందిన ఆ చిన్నారికి కరోనా సోకినట్టుగా నీలోఫర్ వైద్యులు నిర్ధారించేశారు. దీంతో ఆ పాపకు చికిత్స కూడా చేస్తున్నారు. అయితే ఆమెకి ఎటువంటి ప్రాణాపాయం లేనట్టుగా ఇప్పుడు వరకు తెలుస్తుంది. ఇక 4-5 రోజుల కింద తీవ్రంగా జ్వరం, ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది పడుతున్న చిన్నారిని కుటుంబ సభ్యులు నీలోఫర్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆ చిన్నారికి వైద్యులు చికిత్స మొదలుపెట్టారు. అనంతరం ఆ తర్వాత కరోనా టెస్ట్ చేస్తే పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఐసోలేషన్ వార్డులో చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం చిన్నారి యొక్క ఆరోగ్యం కుదుట పడిందని వెంటిలేటర్ను తొలగించి ఆక్సిజన్ సాయంతో చికిత్స పొందుతోందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వైద్యులు చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో కరోనా కేసులు వేగంగా పెరుగుతూ వస్తున్నాయి. ప్రస్తుతం పాజిటివ్ కేసుల సంఖ్య 20కి చేరింది. ఇక గురువారం covid నుంచి ఒకరు కోలుకుంటే మిగతా 19 మంది ఇప్పటికీనూ ఇంకా ఐసోలేషన్లోనే ఉన్నారు. కొత్తగా నిర్ధారణ అయిన కేసులో హైదరాబాద్లో 4, మెదక్లో 1, రంగారెడ్డిలో ఒక కరోనా కేసు ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద చూస్తే ఇక గుజరాత్లో 9 కేసులు ఉన్నాయి. ఇక ఆ తర్వాత కేరళలోను, అటు గుజరాత్, తమిళనాడు, మెదక్ ఇటువంటి ప్రాంతాల్లో కూడాను చాలా వరకు కేసులు భారీ ఎత్తున నమోదవుతున్నాయి. గడిచిన 24 గంటల్లో చూస్తే మొత్తం మీద 925 మందికి కరోనా పరీక్షలు నిర్వహిస్తే 6గురికి పాజిటివ్గా తేలింది. అయితే మరో 54 మందికి సంబంధించినటువంటి covid పరీక్షల ఫలితాలు ఇంకా రావాల్సి ఉంది. దేశంలోని అనేక చోట్ల కరోనా కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అప్రమత్తం చేసింది. ప్రజలంతా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించింది. ఆసుపత్రుల్లో బెడ్లు, వైద్య సిబ్బంది సహా తదితర ఔషధాలను కూడా రెడీగా చేసుకోవాలని కూడా గైడ్లైన్స్ని చెప్పింది. పరీక్షలను పెంచాలని కూడా చెప్పింది. నమూనాలను ఇన్సాకాగ్ ల్యాబొరేటరీకి పంపించాలని మార్గదర్శకాల్లో కేంద్ర ఆరోగ్య శాఖ సూచనలు చేసింది. ఈ విధంగా స్పష్టం కూడా చేసేసింది. ఇక దీంతో తెలంగాణ సర్కార్ కూడాను పూర్తిగా అప్రమత్తమైంది. కరోనా బాధితులకు చికిత్సకు కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖకు ఇప్పటికే ఆదేశాలను జారీ చేసింది. దీంతో ఆయా ఆసుపత్రుల్లో ఐసోలేషన్ బెడ్లను కూడా సిద్ధం చేసేశారు. కరోనా మళ్ళీ పడగవిప్పుతున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కూడా సూచిస్తుంది. ఇక వృద్ధులు, అనారోగ్యంతో బాధపడేవారు దూర ప్రయాణాలు ఏమాత్రం చేయొద్దని చెప్పేసి చెప్తోంది. ఇక ప్రజలందరూ బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు, శానిటైజేషన్ లాంటి కరోనా నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని చెప్తుంది. పాఠశాలలు కూడా తగు నిబంధనలు కూడా పాటిస్తే బాగుంటుంది. మరోవైపు వాతావరణంలో కూడా మార్పులు చోటు చేసుకోవడం, ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతుండటం కూడా అధిక వ్యాప్తికి కారణమయ్యేందుకు అవకాశాలు చాలా వరకు ఉన్నాయని చెప్పేసి వైద్యులు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. మొత్తం మీద చూస్తే ప్రజలంతా, తెలంగాణ ప్రజలంతా ఈ కరోనా మహమ్మారి బారిన పడకుండా ఉండేందుకు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సూచనలు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.